नहीं मैं तो तुमने क्या ऊपर से तुमने ऊपर जाती है।
స్లమ్ స్రఫ్ స్రఫ్ నా కొంచెం జరగవా భయ్యా.
చాలా బాధాకరమైన విషయము. మనము జాకీర్ భయ్యాని కోల్పోవటము అంటే చాలా విచారకరమైన విషయము. రాష్ట్ర మైనారిటీ కార్యదర్శిగా పనిచేశారు. తర్వాత నెల్లూరు నగరము 42, 43కి క్లస్టర్ ఇన్ఛార్జ్గా పనిచేసిన జాకీర్ జాకీర్ అని ఎప్పుడూ అనగానే తమ్ముడే గుర్తొస్తాడు. తమ్ముళ్ళలాగానే చూసాము. అదే రకంగా వాళ్ళ ఇంటికి ఇక్కడ ఆహ్వానించినప్పుడు కూడాను ఒక సోదరిగానే ఆహ్వానించాడు తప్ప ఏదో మా ఒక రాజకీయ నాయకుడికి సంబంధించిన ఒక ఫ్యామిలీగా నారాయణ గారి భార్య అట్లా అని కాకుండా సొంత అక్కని ఎట్లాగైతే మనము ఇంటికి పిలుస్తామో, పిలిచి ఎట్లా చూసుకుంటామో అదే రకంగా ఇంటికి ఆహ్వానించడం జరిగింది. నేను ఇక్కడికి రావటం జరిగింది. ఇది 4-5 సార్లు వచ్చున్నాను. ప్రతిసారి కూడా అదే రకమైన ప్రేమతో ఇంటి కుటుంబ సభ్యులందరూ ఆహ్వానించటం జరిగేది. ఆ విధంగానే మేము కానీ ఆలోచించినప్పుడు కానీ జాకీర్ అంటే జాకీర్ తమ్ముడు కానీ జాకీర్ భయ్య అదే రకమైన ఆప్యాయతలు ఉండేవి మా మధ్య. ప్రతి డివిజన్లో ప్రతి ఇంటింటికి తిరుగుతూ మనము ప్రచార సమయంలో, ఎలక్షన్ ప్రచార సమయంలో కూడాను ప్రతి ఇంటికి తీసుకొని వెళ్ళి వాళ్ళని పరిచయం చేయటం కానీ, వాళ్ళ గురించి చెప్పటం కానీ, నా గురించి వాళ్ళకి చెప్పటం కానీ, ఒక రకమైన బాండింగ్ డెవలప్ చేయటంలో కానీ తనది చాలా ప్రత్యేకమైన పాత్ర. రంజాన్ వచ్చింది అంటే జాకీరు గుర్తొచ్చే వ్యక్తుల్లో జాకీరు ముందుగా మైండ్లోకి వచ్చే భయ్య. కార్యకర్తగా అతని యొక్క సేవలు ఎంతో గుర్తించదగినవి. జాకీరు లేడు మన మధ్య అని తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడాను, సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోన్ చేసి పలకరించి ఫ్యామిలీ మెంబర్స్కి తన యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియపరిచారు. అంటే ఆయన యొక్క సేవలు ఏ రకంగా గుర్తించబడ్డాయి అనేది మనకి తెలుస్తుంది. మన మధ్య భౌతికంగా లేడు జాకీరు, కానీ ఇప్పుడే ఇంట్లో కుటుంబ సభ్యులతో, వాళ్ళ బాబుతో, తర్వాత వాళ్ళ భార్యతో, తర్వాత వాళ్ళ అన్నగారితో, తర్వాత మిగిలిన కుటుంబ సభ్యులందరితో, వాళ్ళ సిస్టర్స్ అందరితో కూడా మాట్లాడి రావటం జరిగింది. ఒకటే చెప్పాను, జాకీర్ మన మధ్య లేరు, లేని జాకీర్ని మనమైతే తీసుకురాలేము, కానీ అమ్మ మేమున్నాం, నారాయణ సార్ ఉన్నారు. సో ఏదైనా మీకు మనసులోకి వచ్చినప్పుడు ఏదైనా కూడాను నారాయణ గారు ఉన్నారు, నారాయణ గారి ఫ్యామిలీగా మేమున్నాము మీకు అనే భరోసాని వాళ్ళకి మాట్లాడి చెప్పి రావటం జరిగిందండి. లేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయము. అతని యొక్క ఆత్మకు శాంతి కలగాలని నేను చాలా హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. నమస్తే.